Hi, good morning. ఈరోజు డే టూ డే టూలో ఎల్లమ్మ బోనాలు ప్లస్ భోజనాలు అన్నమాట. నిన్న బొడ్రాయి బోనాలు, ముత్యాలమ్మ బోనాలు అయిపోయినాయి. పొద్దున్నే లేచి ఫోర్కే ఫైవ్కే లేచి పనులు చేస్తుర్రు. మా అక్క ఆల్రెడీ స్నానము పూజ అన్నీ చేసి బోనం వండుతుంది ఇక్కడ. నేనేమో ఏదో కొంచెం హెల్ప్ చేద్దామని ఉప్మా చేస్తున్నా కదా. నేను మంచిగా టేస్టీగా చేస్తున్నాను, నాతో చేపిస్తారు కదా. కాదు, చేసే వాళ్ళు ఎవరు లేరని ఇంకా సరే ఎట్లో కట్లా చేయలే అని నాకు ఇచ్చింది.
అదే అనుకున్నా నువ్వు టేస్ట్కి ఎట్లా చేసినావని.
ఏ నేను మంచిగానే చేస్తా.
ఆ రోజు నేను తింటాను కదా, చేసినప్పుడు తెలుస్తుంది కదా
పోయినాక
నేను పోస్తాను కలుపు.
నాకు. ఎన్ని గంటలకు వదినా ఈరోజు బోనము? ఎన్ని గంటలకు?
సెవెన్కే అన్నారు,
సెవెన్కా?
సెవెన్కే అన్నారు, కాకపోతే
ఆల్రెడీ సెవెన్ అయింది.
అంటే ఇక వాళ్ళు అన్న టైంకి అయితే స్టార్ట్ చేయరు కదా.
అదే
ఎయిట్ వరకు మనం రెడీ కావాలి.
మేము ఇంకా స్నానాలే చేయలే, కానీ పిల్లలు ఆకలి అవుతుంది అన్నారని ఫస్ట్ ఉప్మా చేసి పెడుతున్నాము. అదన్నమాట సంగతి.
అక్కడ ఊర్లో ఆల్రెడీ వెళ్ళిపోయినారా?
లేరు, ఎవరు లేరు.
ఎవరు లేరా?
ఈరోజు ఏంది చెప్పు బోనంలో?
స్వీట్ అన్న.
స్వీట్ అన్నమా? స్వీట్ అన్నం. నిన్ననేమో పసుపు అన్నము, ఈరోజేమో బెల్లము, అది బియ్యం. అంటే ఒక్కొక్క దేవుడికి ఒక్కొక్క రకంగా వండుతారు అన్నమాట. ఈరోజు బెల్లం అన్నం,
పర్వాన్నమ్మా?
పర్వాలేదు.
పరమాన్నం, బెల్లం అన్నం, స్వీట్ అన్నం ఎట్లైనా పిలవచ్చు. ఈరోజు మన టాలెంట్ అంతా చూపిస్తాను ఇక్కడ ఉప్మా లేదా. ఉప్మా ఎట్లా వచ్చింది చూడు, మంచిగా ఉంది చూడడానికి అయితే. కానీ మా అక్క ధైర్యం చేసి నాకు అప్పగించింది వంట.
ఏ మంచినే చేస్తావు కదా నువ్వు.
చేస్తా మంచిగా చేస్తా.
ఆ, మరి మేము రోజు మేము తింటూనే ఉన్నాం కదా, మరి ఇంకేంటి?
కొంచెంసేపు ఉడకని. అంటే అన్ని పనులు ఒక్కరే చేసుకోవాలంటే లేట్ అవుతుంది కాబట్టి నేను ఏదో కొంచెం హెల్ప్ చేద్దాం. మళ్ళీ తర్వాత నాన్ వెజ్లు గీన్ వెజ్లు అంటే మనం వండలేం కదా ఎట్లాగో. టిఫిన్ వరకు అయితే మేనేజ్ చేస్తామని,
నాన్న వస్తాడు కదా, నాన్న ఉంటాడులే.
టిఫిన్ వరకు అయితే మనం మేనేజ్ చేస్తాం. టిఫిన్లు అయిపోగానే ఫస్ట్ పిల్లలకు దింపించుకొని రెడీ అయ్యి ఇంకా బోనాల దగ్గరికి వెళ్ళాలి కదా. చూడు ఇక అసలు స్నానం బ్రష్ అన్న చేసినావా? పా పాలు అయినవా? అదన్నమాట సంగతి. చలో స్నానం చేసినాక మళ్ళీ కలుద్దాం. నమస్తే. సపోర్ట్ చేయవు,
తలకాయ నాలకేసుకుని నీళ్ళు లేస్తలేడు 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 కదా.
ఆడు సిగ్గుపడుతున్నాడు.
నీళ్ళు మొత్తం నీళ్ళు మొత్తం
పోరా, సిగ్గుపడుతుంది.
ఆడు మాట్లాడాడంట, దాచుకుంటుండు తాతని చూసి.
పో పో పో.
చూడు ఇక్కడ
కానీ నన్ను కొరికితే నీకేం రాదు, తాత వచ్చేది.
చూడు చూడు
కన్నా లేమ్మా, లేవాలి, సిగ్గుపడద్దురా.
చూడురా,
అరే తాతతో చాలా పని ఉంది మళ్ళీ నీకు, ఇంటి దగ్గరే ఉంటావు నాలుగు రోజులు.
జూమ్లో పెడుతున్నాం. ఎట్లున్నావు? మంచిగా ఉన్నావా? సప్పుడు ఏమైంది? గట్లే వస్తావు, గట్లే వస్తాయింది.
కొత్తగా చూస్తున్నట్టుండు.
ఆయన
చూ వీడియో తీసిన. ఎట్లున్నావు? మంచిగా ఉన్నావా అన్నా? నువ్వే ఊ అనలే అనలే.
మంచిగా రమ్ము అని నీకేం కాదు.
నాకైనా పడతలేవు అయితే చెవులు.
లే లే
పో పో.
క్లాత్ రుద్దురా,
కాటన్ తీసుకొని ఆయిల్ వేసి
కాటనా?
కొంచెం ఆయిల్ కలిపి పసుపు.
పసుపు నూనె అన్ని రుద్ది ఇక
మళ్ళీ నిన్నట్లాగా ఇట్లా ఓం స్వస్తికి వేద్దామా, ఈ బొట్లే పెడదామా?
చుట్టూ పెట్టు.
ఓం స్వస్తికి.
ఓం స్వస్తికి ఏమవుతుంది? నువ్వు ఎట్లా ఎప్పుడు ఎట్లా చేస్తావు అట్లా చెయ్యి.
బొట్లే.
బొట్లు అంట, సింపుల్గా బొట్లు పెడతాను, పెట్టు. ఓన్లీ కుండం అంతేనా? రౌండ్ పెడతావు అనుకుంటున్నా.
రౌండ్ అంటే ఇంకా అంటే
ఆహా, మొత్తం ఇక ఫుల్గా.
కుండ మొత్తమా? ఓహోహో.
అంటే పైనుంచి కింది దాకా.
అంటే ఈ గ్యాప్లలో ఇట్లా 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 మళ్ళీ
నేను మధ్యలో పెడుతుంటే అంతేనేమో అనుకున్నాను.
అదే ఎట్లన్నా పూదించుకోవచ్చు మన ఇష్టం. ఉండేది బోనం పూదిచ్చేది, పూది దీన్నే పూదియడం అంటారు.
వచ్చింది అవతల, వచ్చింది అవతల కట్టుకుంటు.
అంటే మన తెలంగాణ వాళ్ళకైతే తెలుస్తుంది బోనము అది.
బోనాలు మళ్ళీ ఇవ్వాలేందమ్మా?
రోజు ఎల్లమ్మ.
ఈరోజు ఎల్లమ్మకి ఎల్లమ్మకి
నిన్న బొడ్రాయి అయిపోయింది. ఇంకా
ముత్యాలమ్మ.
బొడ్రాయి అయిపోయింది, ముత్యాలమ్మ.
ఆహా, డాడీ వస్తుందా తాకుతావా?
ముత్యాలమ్మకి అయిపోయింది, బొడ్రాయికి అయిపోయినాడు. మరి ఎల్లమ్మకు,
ఇప్పుడే
మరి ముత్యాలమ్మకు,
నిన్న అయిపోయింది సాయంత్రం.
ముత్యాలమ్మకి నిన్ననే,
మరి ముత్యాలమ్మకే మొదలు పెడతారా, ఎల్లమ్మకు పెట్టారా?
ఎల్లమ్మకు రాత్రి కళ్యాణం చేసి ఇవాళ మంగళవారం కాబట్టి ఈరోజు పెడతారు.
ఆహా, అవును కరెక్టే, మన మంగళవారం.
మంగళవారం పెడతారు ఎల్లమ్మ.
మంగళవారం కలిసి వచ్చేటట్టే కళ్యాణంకి పెట్టి.
మరి కళ్యాణం చూడడానికి మనం ఎవరం పోలే.
ఇప్పుడు ఎత్తుకొని పోతారా? ఇక ఇప్పుడు ఎత్తుకొని పోతారా?
నైట్ జరిగింది. ఎత్తుకొని పోవాలి.
మరి అందరూ వింటున్నారా? అందరు రెడీ అయినరా?
ఇక అందరితో మనకు తెలియదు, మన ఇంట్లో
అయితుర్రు అందరంటే.
బైకాడ బైకాడ వాళ్ళు
మనం రెడీ అయ్యి బావి దగ్గర అంటే ఇక అందరూ ఎవరికి తీరినప్పుడు వాళ్ళు
మరి అందరూ ఒకసారి పోరాను.
రాత్రి అందరు ఒక్కసారి అంటే మేము నాలుగు గంటలకు రెడీ అయినాం, వాళ్ళు ఏడున్నరకు వచ్చిర్రు
వాళ్ళు ఏడేడు గంటల వరకు కూడా రాలేదు.
తెల్లారి ఏడున్నర.
రాత్రి.
నైట్ ఏడున్నర.
మేము సాయంత్రం నాలుగు గంటలకు రెడీ అయినాం, వాళ్ళు ఏడు గంటలకు వచ్చిర్రు. మొత్తం చీకటి అయిపోయింది, ఆడ ఏం కనపడలే.
లైట్లు వేయాలా?
ఇక ఊర్లో ఊరోళ్ళు అందరు వచ్చేసరికి కూడా ఎనిమిది అయ్యింది.
ఇక్కడ నుంచి అక్కడ పోవాలిగా.
కంకణం కట్టు.
కంకణం కట్టు.
కడుతున్నాను, వీడియో తీసుకున్నాడు.
ఇప్పుడు అది ఉండిండ్రా ఇలా?
ఏ బోనం అయినా కంకణం కంపల్సరీ కదా.
అన్న కట్టు
అలా ఇప్పుడు ఉండిండ్రా అలా?
వండి
నువ్వు వండందే పూజిస్తారా, నువ్వు జోక్ చేస్తావు.
ఉండిందా లేదా?
కట్టుకోరాదు, జడ కట్టుకున్నాక అడబెట్టు.
ఎవరో ఒకరు సౌండ్ ఏదో ఒకటి చేస్తానే ఊరు లొడ లొడ లొడ
అందుకే మాటలు తీసేసి పాటలు పెట్టి
అంతే. ఇది చిన్న గురిగి.
రాదు.
చూడాలి ఆకులకు. ఓకే,
ఎక్కువనే అయినా ఏం కాదులే, ఏం కాదులే. డిజైన్ అట్లా ఇట్లా ఏం లేదు కాబట్టి.
ఇటు ఒక టర్న్ రా, ఇటు ఒక టర్న్,
ఈడ కొంచెం గ్యాప్ ఉంది, కొద్దిగా ఆకు జరుపు,
ఇంకొక మండ పెట్టు.
ఈ టర్న్ చాలు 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 చాలు.
అంతే.
రైట్ అనగాబట్టు, గురికి అనగాబట్టు, గురికి జర అనగాబట్టు.
ఇట్లా చేసింది ఏమన్నా
నొక్కు కొంచెం పైది గురుగు గురిగి
పురుగు కనిపించలేదు.
గురిగి కనిపిస్తలే కదా, ఆకులే ఫుల్ కవర్ అయింది. ఏం కాదులే, మంచిగా ఉంది, నిండుగా ఉంది. ఇంకా తర్వాత కదా దీపం
కొంచెం బెల్లము,
దాంట్లోనా
కొంచెం బెల్లము
బెల్లం నీళ్ళు సేమ్. ఇదేంది శాఖ, నిండుగుండ పెరుగు ఎవరు తినంది.
తాతయ్య. పిల్లలకు దీపాయి అనుకోండి.
కొబ్బరికాయ లేదంట, కొనాలంట.
గాలి వస్తుందా? ఏది నేను పోయినా?
దా.
అమ్మా
దిగినాక పెడతారా? దిగినాక సరే మరి దూరం కొంచెం జరగండి.
ఓకేనా?
ఇటు తిరుగు.
కొద్దిసేపు నేను ఎత్తుకున్నా బోనం అక్క బదులు, అక్క బదులు నేను కొద్దిసేపు ఎత్తుకున్నా.
సరే,
ఇగో ఈమె ఎత్తుకుంటా అంటే ఇప్పుడు.
ఆమెకెత్తి ఒక
ఏమ్మా చూడక, అటు చూడు, ఇటు చూడు. మూడు రౌండ్లా?
పని తీరక ఆయన పెడుతుంటే కుమ్మర వేరే బొట్టు పెట్టవా?
ఫోన్ పైన గోడ పడకు. పదండి. ఇదే అక్క, ఇది ఇక్కడ ఎల్లమ్మ
ఎల్లమ్మ
ఏం దేవుడు కలర్లతో మంచి పటం వేసి. ఇగో బోనాలు ఇట్లా తిరుగుతున్నారు. వచ్చిన వాళ్ళు వచ్చినట్టే పెట్టుకొని పోతున్నారు అన్నమాట. వస్తే మా బోనం అయిపోయింది.
వెళ్తున్నాయి.
వెళ్తున్నామా? Bye bye. కుర్చీలు తీసుకున్నామా?
మీరు ఎవరు సపోర్ట్ చేస్తలేరని నేనే పోయి ఇక మామయ్య దగ్గర కూర్చొని ముచ్చట్లు పెడుతున్నా.
మేము చేస్తున్నాం. నేను చికెన్,
మేము ఇక్కడ చికెన్ వండుతున్నాం.
నువ్వు చికెన్ నువ్వు చికెన్ తలకాయ కూర ఎవరు ఉంటారు?
అక్క ఉంటుంది.
తలకాయ కూర కూడా నేను.
మేము షేర్ చేసుకున్నాం. నేను చికెన్, అక్క తలకాయ కూర, డాడీ మటన్.
మటన్.
మా ఫ్యామిలీ మొత్తం పెద్ద షెఫ్లు అన్నమాట.
అందరు కలిసి ఇంత బోటీ అయితే మిస్ చేసిర్రు.
బోటి మిస్ అయిపోయింది బాబు.
లాస్ట్ టైం కూడా బోటీ మిస్ అయిపోయింది. చేసిర్రు కానీ తీసుకపోలే నేను.
అవును, నీకు టైం సెట్ అవుతలే బోటి తినడానికి.
ఇంచుమించు ఇప్పుడు సంవత్సరం పైన అయిపోయింది.
ఏనా పేస్ట్ ఉంది
మిర్చి ఉందా ఇంకా?
ఉంది కావాలా?
ఉంది.
మనకొద్దు కానీ అన్నానికి
ఓ మస్తుంది.
ఎన్ని పడతాయి?
మస్తుంది ఎంత తెచ్చి ఇచ్చింది.
ఆన్లీ అప్పుడు కడిగినవి లేవని మిర్చీలు మిర్చీలు అనగానే ఫాస్ట్ ఫాస్ట్గా ఇక
మిర్చిలు మిర్చిలు
ఇగో ఎదురు ఎదురుగా కనిపిస్తున్నాయన మా మామయ్య వంటల స్పెషలిస్ట్.
కానీ
మటన్ మటన్ బోటి తలకాయ కూర
మా డాడీ కాదు,
అది ఏమేస్తావు?
ఎనీథింగ్ చికెన్ వేస్తా. ఇది కొంచెం
ఇది వస్తాడా?
నాన్ వెజ్ స్పెషలిస్ట్.
ఇది గిన్నె పెద్దగా ఉంది కదా.
కొంచెం ఉల్లిగడ్డ ఫ్రై అయింది.
కాదు, మా డాడీ నుంచి మా అక్కకి వచ్చింది, మా అక్క నుంచి నేను కొద్ది కొద్ది నేర్చుకున్నాను.
నాను కొద్దిగే పెళ్ళికి ముందు దాకా అసలు కూర వంట ఉండడమే రాదు చక్కగా.
గట్టుకుంటున్నావా నువ్వు? గట్టుకుంటున్నావు ఏమంత వస్తుంది?
నా నాకు కూడా అంతే పెళ్ళి అయినాక.
మీరు నేర్చుకురోదినా?
పెళ్ళికి ముందు పెళ్ళికి
సో
లేదు
ముందు ఏం రాదు, అక్కకు కూడా ఏం రాదు, నాకు కూడా ఏం రాదు. పెళ్ళైనాకనే ఆమె నేర్చుకుంది, పెళ్ళైనాకనే నేను నేర్చుకున్నాను.
కళ్ళు కళ్ళు కళ్ళు
గట్టుకుంటా చూసినావు.
పోతుంది పోతుంది.
ఏం కాదు, మూత పెట్టి పెట్టు,
బెల్లంలో పెట్టినా
ప్రెషర్ ప్రెషర్ ఎక్కువైంది.
మూత పెట్టాలి. ఏమైతుంది?
ఏ కాదు, వెనకాల ఉంది చూడలే,
ఏం కాదు కానీ మూత పెట్టలేదు.
ఏం కాదు,
మా గిలాస పెట్టు, గిలాస
ఈగలు వస్తాయేమో.
ఏం కాదు,
ఏం కాదులే,
అమ్మ.
పోతుందా?
అది కింద పోయింది వదిన కొద్దిగా.
ఇది ఇలా ఇది ఇది మూత వదిలి చేసి గిలాస పడితే అది పోతుంది, గిలాస నిండుతుంది.
కాదు, కింద కింద కూడా పోయింది, ఈగలు పడతాయని.
ఇప్పుడు అయిపోతుంది. అల్లం
ఓకేనా?
పట్టు
మాకు పోసేయండి, మేము తాగేస్తాం కొద్దిగా.
నువ్వు
కానీ ఆడ కింద పోయింది, ఈగలు వస్తాయని నేను
వంట తుడుస్తాను.
ఆగు,
చూడకాలం
ఫోటో తీయాలా?
తీస్తున్నా. ఏషప్ప
తెలంగాణ స్పెషల్ కళ్ళు. ఇక్కడ ఇంకా చికెన్ కాదు. నేను తాగాను, నేను తాగుతున్నా అనుకున్నారు.
ఎవరు అనుకుంటున్నారు?
ఏమో
తాగింది మొన్న, నేనే తాగుతా కళ్ళు.
నేను ఎప్పుడు తాగినా
ఏ మొన్న తాగినవు.
మా మా బుడ్డోడు మా బుడ్డోడు
ఆమె ఎప్పుడైనా రెండు బుక్కలు అంతకంటే ఎక్కువ రాదు.
ఆ ఇక్కడ ఇక్కడ ప్రూఫ్. నేను ఎప్పుడైనా కళ్ళు తాగుతానా?
తాగు.
చూసినా?
ఇప్పుడు చూపించమంటావా?
ఆహా, టేస్ట్ వరకు టేస్ట్ చేసిన నేను ఎప్పుడైనా కానీ
అది బుడ్డోడు తాగుతాడు.
ఆడు తాగిండు కానీ
చిన్నప్పటి నుంచి నేను ఎప్పుడు తాగలే.
పిలవనా పిలవనా?
తాగలేదు నువ్వు చిన్నప్పుడు.
అలా మరి
ఆడు తాగట్లేడు, మొన్న మొన్న పోసి తాగలే అసలు. ఆడు టేస్ట్ చేసి వదిలేస్తుండు.
చూసిన మా డాడీ ప్రూఫ్ చెప్పినా నువ్వు నమ్ముతలేవు.
అరే నువ్వు తాగవని తెలుసు, మొన్న తాగినావని చెప్తున్నా అంతే నేను.
టేస్ట్ చూసిన దాన్ని తాగినట్టు అన్నారు.
తాగి టేస్ట్ అంటే ఒక సిప్పు చూస్తాడు ఎవడైనా, సగం గ్లాస్ తాగుతాడా?
ఇప్పుడు నువ్వు నా ఇజ్జత్ తీయాలనుకుంటున్నావు వీడియోలో?
ఉంది
ఏం అసలు నేను యాక్సెప్ట్ చేయాలి. తాగా తాగలే.
తాగినావు అంతే.
పక్కన పెడతావా? చికెన్
మటన్ తిని ఎన్ని రోజులు అయిందిరా?
ఏ మధ్యాహ్నం తింటున్నా.
నెల అయింది. మనం ఏడా ఆడిపోయినప్పుడు తీసుకోలే కదా.
చికెన్ కొత్త కారం అంటే ఎర్రగా ఉంది,
బా ఎర్ర ఏం కనిపిస్తుంది, కొత్త కారమే
కానీ స్పైసీ లేదు.
అంతేనా?
నిన్న చేసిన కర్రీస్ తిన్నావుగా, స్పైసీ లేవుగా.
ఏం లేదు నిన్న.
కొత్త మొన్న పట్టించిరంట, రెడ్ ఉంది కానీ
అందులో
జాగ్రత్త. ఏనా
ఏమొద్దులే. ఒక పదిహేను మంది ఉన్నాం, వంటలు వండుతున్నాం కాబట్టి కిచెన్ ఆబ్వియస్లీ ఇట్లనే ఉంటుంది, గిన్నెలు చెంబులు.
ఇది ఇది పక్కన పెట్టి ఆడ బిర్యానీ పోపి.
సొంతిల్లు ఉంటే వదిన ఎక్కడికి పోయేటట్టు లేకుంటే వస్తువులు పెరుగుతూనే ఉంటాయి. ఇక మామూలుగా మాలాంటి వాళ్ళు అయితే ఏముంది, పోయేటప్పుడు ఆలోచించి ఆలోచించి తీసుకుపోవాల్సి వస్తుంది.
కారం కావాలంటనా? దీనికి బిర్యానీ పోపోయి తెలుస్తుంది కదా నీకు అన్నీ. దీంట్లో వేసేసి
వాటర్ ఎన్ని పోయాలి?
వాటర్ దాంట్లో పోసిన నేను. ఇగో ఇది ఒకటే గ్లాస్ వాటర్ దాంట్లో పోసేది. పోసి ఇది కుక్కర్లో పోసేసి
ఇది ఎవరు చేసి తెలుసా? మొత్తం మ్యారినేట్ నితీష్ నితీష్ వాడు చేసి పెట్టింది.
నువ్వు చేసినావా? ఆ పొద్దున మీరు బోనం చేసేటప్పుడు వాడు చెప్తున్నాడు.
చిన్నది ఏమైనా చేసి పెట్టింది.
చూసినా ఈ ఈరోజు వంటలు దీనిపైన మూతది,
కాదు మేము
దేనిపైన
దీనిపై
మేము ఖరగ్పూర్లో ఉన్నప్పుడు అనుకునేది, మేము ఈడున్నప్పుడు అందరి పెళ్ళిళ్ళు ఫంక్షన్లు అందరు అన్నీ చేసేస్తారు, మాకు వాడి ఎప్పుడు టైంకి కుదరదు అనుకునే వాళ్ళము.
ఇప్పుడు కూడా ఏం కాదు.
కనీసం ఇంటికి వచ్చినప్పుడన్నా ఏదన్నా ఒక ప్రోగ్రామ్ ఉంటే వెళ్దాం అనుకున్నాం, టైంకి మీ పండగ అయిపోయింది ఇక్కడ ఊర్లో.
కానీ ఎవరు చుట్టాలు రాలేదు, మనం ఒకరే ఉన్నాం.
చుట్టాలు లేరు. ఓ అట్లీస్ట్ ఒకరు ఇంటికన్నా వెళ్ళాం కదా, లేదంటే అదే పనికి అట్లానే ఉండాల్సి వచ్చేది ఇంటి దగ్గర.
ఈరోజు వంటలలో అందరి చేతులు పడుతున్నాయి.
నేను కూడా చేస్తా కానీ
ఏంటంటే
నేను కూడా వంట చేసుకునేది కదా కోవిడ్ టైంలో మీరు అందరు ఊరు వెళ్ళినప్పుడు నేనే కదా చేసుకున్న వంట.
నువ్వు చేసుకున్నావు
అప్పుడు అప్పుడు నేను చికెన్ నా వంట తిన్నోళ్ళు కూడా ఉన్నారు.
ఉన్నారా?
అరే ఎందుకు లేరు, బతుకున్నారు అనుకో. ఇప్పుడు
ఇది ఒక్కటి ఇల్లు బయట పెట్టుకుంటే అయిపోతుంది.
విండోసా ఇప్పుడైనా పెట్టొచ్చు అంటే
ఏం మారుస్తలేరుగా.
లాస్ట్కి మా వంటలన్నీ అయితే రెడీ అయిపోయాయి. ఇంకా రెండు రోజుల నుంచి బోనాలు పూజలు అన్నీ అయిపోయిన తర్వాత లాస్ట్గా ఇంకా తినే ప్రోగ్రామ్ అన్నమాట. ఇది తలకాయ కూర. తలకాయ కూర అంటే ఎంతమందికి ఇష్టం? కొంతమందికి చాలా ఫేవరెట్ ఉంటాయి కదా తలకాయ బోటి. ఇది బ్రెయిన్ ఫ్రై, జస్ట్ ఇలా ఎగ్ ఫ్రై లాగా చేయాలంట. నేను ఎప్పుడు చూడలేదు, అక్క చేసింది. సో ఇది బ్రెయిన్ ఫ్రై అన్నమాట. నెక్స్ట్ ఇంకా చికెన్ ఉంది, మటన్ ఉంది. ఇది మటను, తర్వాత white rice, Telangana special bagara rice. So ఏ ఫంక్షన్ అయినా మా దగ్గర నాన్ వెజ్ ఉంటే మాత్రం బగారా రైస్ కంపల్సరీ ఉంటుంది. సో రసం ఉంది. ఇంకా వంటలన్నీ అయిపోయిన తర్వాత అందరం కూర్చొని భోజనాలు అయితే చేస్తాము. సో ఎక్కువ మంది లేరు కాబట్టి జస్ట్ ఇంట్లోనే అలా కూర్చొని మేము మేమే సర్వ్ చేసుకొని తినేసాము అనమాట. చాలామంది ఉంటే మాత్రం ఇంకా బయట టెంట్ వేయడాలు, చైర్స్, టేబుల్స్ అది డిఫరెంట్గా ఉంటుంది. సో మేమే కాబట్టి నార్మల్గా ఇంట్లో కూర్చొని తినేసాము. సో ఇది మా టూ డేస్ నుంచి పండగ వీడియోస్. ఈ వీడియోస్ నచ్చాయా మీకు? మా పండగలు ఎలా అనిపించాయి? నచ్చిందో లేదో కామెంట్ చేయండి. లేదా మీ దగ్గర కూడా పండగలు ఎలాగే చేస్తారా చెప్పండి. అలాగే మా వీడియోని లైక్ చేయండి, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.